అందరు నమస్కారం అండి. నేను చిమ్మిరి బాలకృష్ణ. ఒక సమస్య మీ దృష్టి తీసుకొద్దామని విన్నవించుకుంటున్నాను. నేను ఒక సామాజిక కార్యకర్తని. నా వంతు గ్రామాభివృద్ధి కోసం ప్రజల సమస్యల మీద పోరాడుతున్నాను. ఏ ప్రభుత్వం ఉన్నా పోరాటం అనేది సహజమే. పోరాడాల్సిన ప్రతి ఒక్కరికి అవసరం ఉంది. మన్నేటికోట గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా. అక్కడ మాకు 35 సెంట్లు పొలం ఉంది. 400 సంవత్సరాల నాటి నుండి మా పూర్వీకులు ఎంజాయ్మెంట్లో ఉన్నారు, ఫిజికల్ ఎంజాయ్మెంట్లో ఉన్నారు. అక్కడ వచ్చేస్తాను. ఆల్రెడీ మేము రెగ్యులర్ ట్యాక్స్ పే చేస్తున్నాం. ఇది ట్యాక్స్ రిసిప్ట్, ట్యాక్స్ పే చేస్తున్నాం. ఇంచుమించు 40 సంవత్సరాల వయసు ఉన్నాయి. సపోటా తోట ఉంది. ఇంచుమించు 15 పైనే బస్తాల కాయలతో ఆ తోట ఉంది. కానీ అక్కడ సబ్ స్టేషన్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక 4 రోజులకు ముందు 18వ తారీఖు ఒక ఆఫీసర్లు వచ్చి గ్రామంలో కొలతలు వేస్తున్నారు. గ్రామంలో కాదు, మా పొలం మీద కొలతలు వేస్తున్నారు. సబ్ స్టేషన్ ఎందుకు కట్టాలి, ఎందుకు చూద్దాం అక్కడ కొలతలు వేస్తున్నారు. అది కూడా కాకుండా మా పొలానికి ఆ పక్కనే మీకు వీడియోస్లో ఫొటోస్ అని షేర్ చేస్తాను కింద దానికి సంబంధించిన కామెంట్లో కానీ సపోర్టింగ్ డాక్యుమెంట్లో కానీ. మా పొలం పక్కనే పొలం సదరంగా ఉంటుంది. అప్పుడు దక్షిణ వైపు ఒక డొంక ఉంది. ఆ డొంకనే పెద్ద చేయాలని చెప్పన్నారు, పెద్ద చేస్తామని చెప్పన్నారు. ఆ డొంకని ఎక్స్పాండ్ చేసుకుంటే అటుపక్క కొంత రైతుకి, ఇటుపక్క కొంత రైతుకి పొలం లాస్ అవుతుంది. అది కూడా చెప్పారు. సరే, ఊరి కోసం పనికొచ్చే పని ఏదైనా ప్రభుత్వం చేస్తే, పంచాయతీ అధికారులు కానీ సర్పంచ్ కానీ చేస్తే దాన్ని ఎవరైనా గౌరవించాలి, స్వాగతించాలి. అది మంచిదా కాదా ఆలోచించుకొని చేయాలి. కానీ రైతులను కూడా సమన్వయించాలి, రైతులను కూడా ఆలోచించాలా. రైతులు ఇబ్బంది లేకుండా సమన్వయం చేసి ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది లేకుండా చేయాలి. సరే, అక్కడ కొలతలు వేసింది అంత. అక్కడ వాళ్ళు కొలతలు వేసింది వచ్చేస్తాను 10 రోజులు ఉంది, అటు 10 ఇటు 10 తీసుకుంటాం, 30 అడుగులు తీసుకుంటామని చెప్పి అన్నారు. సరే, ఆ కొలతలు వేస్తుంటే అటు ఫస్ట్ కొలతలు వేశారు. అటు మా చేను పక్కన కంచి ఉంటే కంచి మీద కొలతలు వేశారు, బాగానే ఉంది. చూస్తే ఒక 2-3 చెట్లు పోతున్నాయి. అది కూడా కాదు, అది కాకుండా మళ్ళీ అటు కాకుండా ఆ పొలం మొత్తం ఇటు నేరుగా ఇటు ఉత్తరం నుంచి దక్షిణం వైపు పూర్తిగా పొలం మొత్తం కొలత కవర్ అయ్యే విధంగా, మొత్తం లాస్ అయ్యే విధంగా మొత్తం కొలతలు వేశారు. అది ఆ టైంలో ఆ రైతు మా ఫాదర్ విభేదించాడు. ఏంటంటే పొలం అంతా కొలతలు వేసేది కరెక్ట్ కాదు, నాకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది, నాకు కనీసం మీరు ఏం చేస్తున్నారో తెలియటం లేదు, కనీసం మాకు నోటీస్ ఇవ్వండి, నోటీస్ ప్రకారం మీరు చేయండి, నోటీస్ లేకుండా మీరు చేయకూడదని చెప్పంటే అప్పటికి వాళ్ళు అదే టైంలో డోజర్ పడుకు చేస్తున్నారు. ఆయన విభేదించి ఆగాడు. ఆయన కూతురు మా సిస్టర్ విభేదించి ఆగారు. ఒకరోజు ఆగారు. అదే రోజు మా కలెక్టర్ గారికి మేము పిటిషన్ పెట్టుకున్నాం.
డిస్టిక్ కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టుకున్నాం. ఇది పిటిషన్ వివరంగా రాసాము. ఇది 400 సంవత్సరాల నుంచి మా ఎంజాయ్మెంట్లో ఉందండి. రెగ్యులర్ ట్యాక్స్ పే చేస్తున్నాము. వీళ్ళు ఇక్కడ సబ్స్టేషన్ కడదామని చెప్పేసి ఏదో సమ్ ఎక్స్ వర్క్ చేస్తున్నామని చెప్పి చేశారు. రియల్గా అక్కడ మా ప్లేస్లో సబ్స్టేషన్ కట్టడం లేదు, మా ప్లేస్కి సబ్స్టేషన్ పోయి దారిగా వాడుకుంటామని చెప్పినారు. ఆ దారి ఆ డొంక సరిపోతుంది. ఆ డొంక రెండు పక్కలు తీసుకున్నా కానీ ఎవరికి ఇబ్బంది ఉండకపోవచ్చు. అది కూడా కనీసం రైతును కూర్చోబెట్టి చేయాలని చెప్పేసి ఇలా నాకు నష్టం జరుగుతుందండి. ఒకసారి మీరు వచ్చి విచారించి నాకు నష్టం చేయకుండా నష్టపరచకుండా చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నానని చెప్పేసి డిస్టిక్ కలెక్టర్ పెట్టారు. అదే కాపీని ప్రతి ఒక్కరికి డిస్టిక్ కలెక్టర్ గారికి, మన జాయింట్ కలెక్టర్ గారికి, నెక్స్ట్ సబ్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ ఆర్డీఓ కందుకూరు వాళ్ళకి లెటర్ పెట్టుకున్నారు. అదే ఎంపీడీఓ వారికి, ఎంఆర్ఓ గారికి, పంచాయత్ సెక్రటరీ వారికి పెట్టుకున్నారు. ఇలా చేయొద్దని చెప్పేసి అన్నారు. అది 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 చేసిన ఆ లెటర్ పెట్టిన తర్వాత జరగ జేసీకి నేనే ఫోన్ చేసి అడిగా, జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు సీసీ గారికి ఫోన్ చేసి అడిగా. వాళ్ళు ఏం చెప్పారు, సీసీ గారు మీకు సబ్ కలెక్టర్ గారు డైరెక్షన్ ఇచ్చి అని చెప్పి అన్నారు. సబ్ కలెక్టర్ గారు నేను ఫోన్ చేసి అడిగితే మీకు నష్టం లేకుండా ఒకటి రెండు చెట్లే పోతాయని చెప్పేసి అన్నారు. నేను ఎంఆర్ఓ గారు డైరెక్షన్ ఇచ్చి అని చెప్పి అన్నారు. ఉలవపాడు ఎంఆర్ఓ గారు అని ఆయన కూడా చెప్పారు, మీకు నష్టం లేకుండా చేస్తానని చెప్పేసి అన్నారు. సరే, ఈ ప్రభుత్వం ఎలా ఉంటుందో మనకు అర్థం కాని పరిస్థితి. మన నాయకుడు ఉన్నాడని చెప్పే ఉద్దేశంతో మా నాయకుడు ఇంటూరు నాగేశ్వరరావు గారి కాడికి మేము వెళ్ళాం. వెళ్ళి ఇది పరిస్థితి అని చెప్పి ఫోన్లో ఫోటోలు మొత్తం చూపిస్తే ఆయన విని మీకు నష్టం లేకుండా చేస్తాను, నేను ఆఫీసర్లు చెబుతాను, నేనే మీ పొలంలోకి వచ్చేసి మీకు ఇబ్బంది లేకుండా నువ్వు ఒప్పుకునే విధంగా స్థల సేకరణ చేసి ఓ పక్కన డొంక కొంచెం తక్కువ పోయే విధంగా చేస్తానని చెప్పి అన్నాడు. ఏదేమైనా మీకు నష్టపరచుకుని నేను వచ్చి లైవ్లో వచ్చి మీకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి అన్నాడు. కానీ ఏం జరిగింది, మొన్న 19వ తారీఖు 20వ తారీఖు రైతు పొలంలో కాపలా ఉండి ఎలా ఉండదని ప్రాణం గుప్పిడిలో పెట్టుకుని చేలో కాపలా కూర్చున్నాడు, కూడి నీళ్ళు లేకుండా. 21వ తారీఖు సోమవారం, మొన్న 21వ సోమవారం రైతు 2:30 3 గంటల వరకు చేలో కాపలా ఉన్నారు. ఆ రైతు ఉన్నప్పుడు 3 గంటలు భోజనానికి పోయాడు. భోజనానికి పోయి లోపల ఇక్కడ పోయి వచ్చాడు. పోయి వచ్చే లోపల వాళ్ళు ఎటు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఏ రూట్ నుంచి వచ్చారో తెలియదు. కనీసం గ్రామస్తులు కూడా సమాచారం తెలిసి వాళ్ళు రెస్పాండ్ అయ్యే లోపల దాన్ని డిస్మాండిల్ చేద్దాం, దాన్ని సర్వనాశనం చేద్దాం ఉద్దేశంతో వాళ్ళు తయారై వచ్చారు. సరే, ఆ రైతు తెలుసుకొని సమాచారం తెలిసి రైతు వచ్చే లోపల చెట్లు అసలు వాస్తవానికి ఇటు కాదు అటు కాదు, మొత్తం ఎకరా మొత్తం అరెకరా చేను మొత్తం గుల్ల చేసి పడేశారు. వాటిలో 40 సంవత్సరాల వయసున్న చెట్లు ఉన్నాయి. నాకన్నా పెద్ద వయసు చెట్లు నా చిన్నప్పటి నుంచి చూసాం. 40 సంవత్సరాల వయసు చెట్లు ఉండి వాటికి కనీసం 15 బస్తాల పైన క్రాప్ ఉంది, బాగా పంట వచ్చింది, చేనుకు వచ్చింది.
ఆ కంచె బిగేశారు. పెద్ద పెద్ద మాన్లు, సపోటా కాకుండా ఈ టేకు చెట్లు ఉంటాయి. ఆ టేకు చెట్లు ఎక్కడో మూలన ఉంటాయి. ఆ ఊర్లో గ్రామస్తులు కొంతమంది పార్టీ మనుషులను ఏర్పాటు చేసుకొని, ప్రైవేట్ వ్యక్తులను గుండాలు ఏర్పాటు చేసుకొని, మా సర్పంచ్ కూడా పూనుకొని కేవలం కక్ష, ఆ రైతును నష్టం పరచాలని కక్ష సాధించుకొని మాత్రం చేశాడు. ఆ తీరా చూస్తే అక్కడ వేప చెట్లు, పెద్ద మాన్లు వేప చెట్లు ఉన్నాయి. మేము మా చిన్నప్పుడు పూజ చేసుకున్న వేప చెట్లు, ఆ వేప చెట్లు కూకల పీడలు పీల్చారు. అసలు కనీసం సామాజిక స్పృహ లేదు. ఒక చెట్టు అంటే ఒక ప్రాణం. నీ జీవితంలో ఎప్పుడైనా ఆ చెట్టుకు ప్రాణం పోసారా? ఆ చెట్టు బతికించగలరా? దాంట్లో ఎవరు పాల్గొన్నారు? పంచాయతీరాజ్ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ సర్పంచ్ వీళ్ళందరూ ప్రోద్బలం తీసుకొచ్చింది. పంచాయతీ సెక్రటరీ, VRO మరి దారుణం. అతను మా ఫాదర్ ఇలా చేస్తున్నారు తప్పు, నాకు నోటీస్ కూడా మీరు ఈ ట్యాక్స్ రిసిప్ట్ చూస్తే ఆయన ఏం మాట్లాడాడు? నీకు బుద్ధి జ్ఞానం ఉందా? నీకు ఇచ్చిన లంజా కొడుకోడు, వాడికి బుద్ధి లేదు, వాడికి బుద్ధి ఉందా, నీకు బుద్ధి ఉందా?